నామంకు మహిమ కలుగును గాక. అందరికి నూతన సంవత్సరము శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో దేవుడు మనకిచ్చిన వాగ్దానము జెఫన్యా 3:13, చివరి లైన్, వారు ఎవరి భయము లేకుండా విశ్రాంతి గలవారై అన్నపానములు పుచ్చుకొందురు. దేవుడు పిల్లలారా, దేవుడు మీకు ఇచ్చిన వాగ్దానం ఇదే. మిమ్మల్ని ఎవ్వరూ భయపడపెట్టరు. మీరు అనుకుంటారు నూతన సంవత్సరం వచ్చింది, ఎలా ఏం జరుగుతుందో ఏమవుతుందో అని. దేవుడు చెప్తున్నారు, ఎవ్వరూ ఏది మిమ్మల్ని భయపడ పెట్టదు. మీకు ఏముందో దాన్ని తినేసుకుని మంచిగా మీరు పడుకుంటారు. దేవుడు తప్పకుండా ఈ వాగ్దానం మీ లైఫ్లో నెరవేర్చునుగాక. ఆమేన్. ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి. మీరు ఇచ్చిన ఈ నూతన సంవత్సరం బట్టి మీకు కోటానుకోటి వందనాలు తండ్రి. ఈ సంవత్సరంలో మీ జనాలకి ఎలాంటి భయం లేకుండా రాజా విశ్రాంతి గల లైఫ్ దయచేసి వాళ్ళు ఏ రాజా వాళ్ళ అన్నపానముని కూడా దీవించి ఆశీర్వదించి వాళ్ళని రాజా సంతోషపరచమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. మీ అందరికీ నూతన సంవత్సరము శుభాకాంక్షలు.